ఉప ఎన్నికల్లో కాషాయ జెండా ఎగరాలని చెప్పి పార్టీ నాయకులందరూ కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా డివిజన్ల వారీగా ప్రచారం నిర్వహిస్తూ, ర్యాలీలు నిర్వహిస్తూ ప్రజల నుండి వారి నుండి ఓట్లు సొమ్ము చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఎవరికి వారుగా వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడేందుకు ఉపాధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకటేశ్వర్లు మనతో పాటు వారిని అడిగి తెలుసుకుందాం. సరే, ఈ ప్రచారం ఎలా ఉంది? ప్రజల నుండి ఎటువంటి స్పందన లభిస్తుంది? దీపక్ రెడ్డికి టికెట్ ఇచ్చిన తర్వాత బీజేపీలో ఏ విధంగా ఉంది?
ఇప్పుడు ప్రజలల్లో భారతీయ జనతా పార్టీ పట్ల విస్తృతమైనటువంటి మంచి అభిప్రాయం ఉన్నది. అభ్యర్థులను పోల్చుకుంటే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి యువకుడు, అదే రకంగా ఎక్కడ కూడా ఏ రకమైనటువంటి ఆరోపణలు లేనటువంటి మంచి అభ్యర్థి అనేటువంటి ఒక అభిప్రాయం ఉన్నది. తర్వాత ఇంకా వేరే అభ్యర్థులను చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఒక కాంగ్రెస్ అభ్యర్థి విషయం ఆలోచన చేస్తే వాళ్ళ బ్యాక్గ్రౌండు చూసి ప్రజలు భయపడతా ఉండరు. ఇవాళ జూబ్లీ హిల్స్లో కొంత ఇంతో కొంత శాంతి ఉన్నట్టున్నది. మళ్ళీ వెనకటి కాలానికి తీసుకొని పోయి గూండాలు, రౌడీలు, వసూళ్ళు, దందాలు, చందాలు ఈ రకమైనటువంటి వాతావరణం వస్తుందా ఏందని భయపడుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇకపోతే గోపీనాథ్ వాళ్ళ భార్యకు టికెట్ ఇచ్చారు. వాళ్ళ కుటుంబ నేపథ్యం అదంతా చూసుకుంటే ఈ అంతర్గతంగా విస్తృతమైనటువంటి విపరీతమైనటువంటి విభేదాలు కనపడతా ఉన్నాయి. తర్వాత ఆమెకు ప్రజాసేవ చేసినటువంటి ఎక్కడ కూడా ఆ అనుభవం లేనటువంటి పరిస్థితి కనబడతా ఉంది. అందుకోసమే ఇలా బీఆర్ఎస్ వాళ్ళు ఆమె ప్రచారంలో మాట్లాడకుండా ఖాళీ మామూలుగా తిప్పేటువంటి ప్రయత్నం చేస్తారు తప్పితే నోరు ఇప్పనిస్తలేరు. ఇది ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల యొక్క పరిస్థితి. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మంచి అభ్యర్థిగా ప్రజలకు కనపడతా ఉన్నాడు. ప్రజలు ఆ రకమైనటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు.
అంటే ముఖ్యంగా ఇక్కడ మోడీ చేసిన పథకాలను ప్రజలకు తీసుకువెళ్తున్నారు. అభివృద్ధి అంటే మాతోనే సాధ్యం అని చెప్తున్నారు. గడిచిన 10 ఏళ్లలో కానీ, లేదంటే గడిచిన 2 సంవత్సరాల్లో కానీ, ఇప్పుడు జూబ్లీహిల్స్ కానీ, లేదంటే మిగతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ అభివృద్ధి చెందలేదు అని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి. మీరేమంటారు?
ఇప్పుడు 10 సంవత్సరాలు బీఆర్ఎస్కు ఓట్ అంటే ఆ పాలనలో జూబ్లీహిల్స్ పరిస్థితి, 2 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ఇప్పుడున్న పరిస్థితి. ఈ 12 సంవత్సరాల పరిస్థితి ఆలోచన చేస్తే అసలు నేను బస్తీలలో తిరిగితే, ఆ కాలనీలలో తిరిగితే పేరుకే జూబ్లీ హిల్స్, కానీ జూబ్లీ హిల్స్ పెద్ద స్లమ్ము. ఇక్కడ ఎక్కడ కూడా నడవడానికి కూడా నిన్న వర్షం వస్తే అన్ని రోడ్లన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి. ఎక్కడ కూడా డ్రైనేజీలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. డ్రైనేజీలో నడవాల్సినటువంటి పరిస్థితి ప్రజలది. దీంతో పాటుగా ఎక్కడ చూసినా సరే ఆ కాలనీలకు పోయినా, ఆ బస్తీలకు పోయినా, లేకపోతే ఇంకా ఏరియాకు పోతే ముక్కు మూసుకోకుండా పోయేటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితిలో ప్రజల జీవనం గడుపుతారు. ఇది ఎక్కడంటే హైదరాబాదు జూబ్లీ హిల్స్ ప్రాంతం.
మా ఊర్లు కూడా చాలా మంచిగా ఉంటాయి. ఊర్లలో కూడా ఎక్కడ కూడా ఇంత దుర్గంధం ఉండదు, దుర్భర పరిస్థితులు ఉండవు. ఇది ఇవాళ ఏ రకంగా ఇది కొనసాగుతుంది ఈ పరిపాలన అంటే ఇంతకంటే వేరే చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అద్దం ముందల నిలబడి ముఖం చూసుకోలేని పరిస్థితి ఇవాళ జూబ్లీ హిల్స్ ఇది.
బీజేపీ పార్టీ నుండి నిలబడిన అభ్యర్థి రెడ్డి సంఘం, కాంగ్రెస్ పార్టీ నుండి బీసీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ నుండి కూడా ఒక మహిళ సెంటిమెంట్, ఎవరికి వారు వాళ్ళ సెంటిమెంట్ అని చెప్పేసి ఈ సెంటిమెంట్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు జూబ్లీ హిల్స్ ప్రజలు కులాన్నో మతాన్నో చూస్తలేరండి. ఇలా కాంగ్రెస్ ఫెయిల్ అయిపోయింది, బీఆర్ఎస్ ఫెయిల్ అయిపోయింది, only alternate Bharatiya Janata Party కాబట్టి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని చూస్తూ ఉన్నారు. రెండవది ఏంటంటే ఇవాళ మన అందరం ప్రజలు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇవాళ మతపరమైనటువంటి డివిజన్ కూడా తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం మద్దతు తీసుకుంది, ఓవైసీ మద్దతు తీసుకున్నారు. ఇవాళ ముస్లిమ్స్ అందరు కూడా మాకేస్తారని చెప్పేసి అంటున్నారు, ముస్లిమ్స్ అందరు కూడా టీఆర్ఎస్కి వేస్తారంటున్నారు. ఓన్లీ ముస్లిం ఓట్ల మీదనే గెలవాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ 80% హిందువుల పరిస్థితి ఏందనేది భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది. కేవలం 20% ఉన్న ముస్లింల మీద డిపెండ్ అయ్యి వాళ్ళకి తాయిలాలు ఇచ్చి ఇవాళ మేము వాళ్ళ మెప్పు పొందాలనుకుంటున్నారు కదా. 80% హిందువులందరూ ఆలోచన చేసుకోరా? వాళ్ళకి ఆలోచన జ్ఞానం లేదా? వాళ్ళకి తెలివి లేదా? అంటే 20% ముస్లింలకు కట్టబెట్టేసి ఇలా జూబ్లీహిల్స్ని అంధకారంలో మళ్ళోసారి పడేస్తారా? మరొక ప్రమాదకరమైనటువంటి విషయాన్ని మీ ద్వారా చెప్తా ఉన్నా. జూబ్లీహిల్స్ ప్రజలందరూ విజ్ఞతతోటి ఆలోచన చేయాలా. 7 సీట్ 14 హైదరాబాద్ సికింద్రాబాద్లో ఉన్నటువంటి 14 సీట్లలో 7 సీట్లు ఇవాళ ఎంఐఎం గెలుచుకుంది. ఎంఐఎం గెలిచిన తర్వాత అక్కడ హిందువులందరినీ వలసపోయేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఒక్కొక్క సెక్టర్ వలస వచ్చేసి ఇవాళ చివరి దశకు చేరుకుంటున్నటువంటి పరిస్థితి. జూబ్లీ హిల్స్ను కూడా అదే రకంగా చేయాలని చేస్తూ ఉన్నారు. ఇక్కడ హిందువులందరినీ కూడా జూబ్లీ హిల్స్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకొని ఇవాళ గెలిచి వచ్చేటువంటి ఎన్నికలలో ఎంఐఎం ఈ సీట్ని కైవసం చేసుకోవాలన్నటువంటి అంతర్గత ఒప్పందంలో భాగంగా ఇవాళ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ హిందువులు అసలు హిందువుల మాటకు విలువే లేదు అనే పరిస్థితి ఇవాళ మనకు కనపడతా ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఇవాళ టోపీ పెట్టుకుంటాడు, అజారుద్దీన్ని బీసీ కోటాలో మంత్రిని చేసిన అని చెప్పేసి చెప్తా ఉన్నారు. నిజంగా పబ్లిక్ వచ్చి చెప్పానండి, అజారుద్దీన్ మేము ముస్లింని బీసీ కోటాలో మంత్రిని ఇచ్చిన అని చెప్పేసి ఆర్టికల్స్ రాపిస్తూ ఉన్నారు. అంటే అజారుద్దీన్ ఇవాళ ఆయన టోపీని రేవంత్ రెడ్డి పెట్టుకుంటా ఉన్నాడు, సంతోషమే పెట్టుకుంటే సెక్యులర్ కాబట్టి. మరి
మైనారిటీ ఓట్ల కోసమే మంత్రి పదవి ఇచ్చారంటారా?
100కి 100% మైనారిటీ ఓట్ల కోసమే మంత్రి పదవి ఇచ్చిండు. ఇవాళ రేవంత్ రెడ్డి టోపీ పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. బీసీ కోటాలో మంత్రి పదవి ఇచ్చిన అంటున్నావు కదా అజారుద్దీన్కు, బీసీ కోటాలు ఇచ్చినట్లయితే అజారుద్దీన్ బొట్టు పెట్టుకోమని చెప్పండి, అప్పుడు మేము నమ్ముతాం నిజంగానే బీసీ కోటలు ఇచ్చిరని చెప్పేసి.
జూబ్లీహిల్స్లో కూడా సెటిలర్స్ చాలామంది ఉన్నారు. ఈ సెటిలర్స్ అందరూ కూడా ఈ ఓటును బ్యాంకును డిసైడ్ చేసే అవకాశం ఉంది. గెలుపు ఓటంలో కూడా సెటిలర్స్ కీలక పాత్ర పోషించే అవకాశం కనిపిస్తుంది. వారి కోసం కూడా కొన్ని పథకాలు కావచ్చు, లేదంటే కొన్ని రకాలుగా వాళ్ళకి లబ్ధి చేకూరే విధంగా హామీలు ఇస్తున్నారు అంటుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డికి అదే రకంగా కేసీఆర్కు కేటీఆర్కు మతి భ్రమించిపోయింది.
హైదరాబాద్ అనేది అవుతుందో ఇవాళ ఒక వర్గానికో కులానికో ప్రాంతానికో అంటగట్టొద్దు. ఇది మొత్తం కూడా కాస్మెటిక్ సిటీ. అదే రకంగా ఎవరైనా బతకొచ్చు, ఎవరైనా ఈడ ఉండొచ్చు. ఆల్రెడీ ఇవాళ సెటిలర్స్ అనే పదం వాడుతున్నారు కదా, బుద్ధి ఉంటే సెటిలర్ అని అనొద్దు. సెటిలర్ అనే పదాన్ని వాడు కాంగ్రెస్ పార్టీకి టీబీఆర్ఎస్ పార్టీకి నేను గట్టిగా చెప్తా ఉన్నా, సెటిలర్ అని పదాన్ని వాడి ఆంధ్రప్రదేశ్ ప్రజలను కానీ లేకపోతే ఇక్కడ ఎప్పుడో వచ్చి సెటిల్ అయిన వాళ్ళని, ఇక్కడ ఇళ్ళు కట్టుకొని పిల్లలు చదువుకున్నటువంటి వాళ్ళని సెటిలర్ అని చెప్పేసి అవమానపరచొద్దని చెప్పేసి నేను కోరుతా ఉన్నా. ఇక్కడ సెటిలర్ పదాన్ని వాడొద్దు. ఇక్కడ జీవించే వాళ్ళందరూ కూడా హైదరాబాద్ వాళ్ళే, ఇక్కడ జీవించి ఇల్లు కట్టుకొని ఉండేటోళ్ళు అందరూ కూడా భారతీయులే, అంతే, అందరు తెలంగాణ వాసులే తప్ప సెటిలర్ అని చెప్పేసి మరుగు అని చెప్పేసి విభజించి ఇవాళ వాళ్ళు అవమానపరుస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. అందుకనే భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తా ఉంది, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ భారతీయ పౌరులే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ తెలంగాణ వాస్తవ్యులే, అంతే తప్ప సెటిలర్ గిట్లర్ అంటే వాళ్ళకి బుద్ధి లేదాని కింద లెక్క కట్టాలి తప్ప ఈ విషయాన్ని సెటిలర్స్ అనుకుంటున్నటువంటి పక్క ఉన్నటువంటి వాళ్ళని ఎవరైతున్నారో సెటిలర్స్ అని అనే వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఈ దీపక్ రెడ్డి గెలిస్తే జూబ్లీహిల్స్లో ఎటువంటి అభివృద్ధి చేపడతారు, ఎలా ఉండబోతుంది?
దీపక్ రెడ్డిని వారిని గెలిపిస్తే మేము స్పెషల్గా ఆలోచన చేస్తాం జూబ్లీ హిల్స్ని. మేము జూబ్లీ హిల్స్ని వచ్చేటువంటి ఎన్నికలకు మేము ఒక ఆలోచన ఒక కేంద్రంగా చేసుకొని మమ్మల్ని గెలిపియండి జూబ్లీ హిల్స్లో మేము కొత్త కొత్త పథకాలు కేంద్ర ప్రభుత్వం సహాయం తీసుకొని ఒక మోడల్గా తయారు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తాం. ఎక్కడ కూడా ఈ కంపెనీ దుర్గంధాన్ని లేకుండా చేస్తాం. బస్తీలలో ఉన్నటువంటి చిన్న చిన్న బస్తీ ప్రజలను కూడా జీవన విధానం ఒక మంచి జీవనంగా కొనసాగే రకంగా మేము ఆలోచన చేస్తాం తప్ప ఈ దుర్గంధమైనటువంటి జీవితం నుంచి బయటపడేసేటువంటి ప్రయత్నం చేస్తాం. అందుకోసమనే మేము జూబ్లీహిల్స్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీకి ఓటేయండి, దీపక్ రెడ్డి గారిని గెలిపించండి, కేంద్ర ప్రభుత్వం నుంచి డబుల్ ఇంజన్ సర్కార్కు వచ్చేదానికి మార్గం సుగమం చేయండి. ఇప్పటికే తెలంగాణ ప్రాంతం అంతా అప్పుల పాలైపోయింది, ప్రజలు ఇబ్బంది పాల్పడుతున్నారు. ఓన్లీ ఒకటే ఒకటి సర్వరోగ నివారణ జిందా తిలిస్మాత్ ఎట్లనో జూబ్లీ హిల్స్లో బీజేపీ గెలుపు అంతే ముఖ్యమైనటువంటి విషయం మీ ద్వారా స్పష్టం చేయదలుచుకున్నాం.
Thank you అండి. మొత్తం మీద జూబ్లీ హిల్స్ గెలుపుతోనే పూర్తి స్థాయిలో అభివృద్ధి చేపట్టేందుకు అవకాశం ఉంది. కావాల్సిన నిధులు కావచ్చు, కావాల్సిన అభివృద్ధి కావచ్చు, ఇప్పటివరకు జరిగింది వేరు. ఇక ముందు కాంగ్రెస్ బీజేపీ కనుక గెలిస్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తామంటున్నారు. కెమెరామెన్ వెంకట్తో Mahender, SKS fly TV, Hyderabad.
Please do subscribe to SKS Fly TV.